అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Thank you so much. First of all నాకు ఇక్కడ లిటరలీ భయం అవుతుంది, నాకు నిజంగా భయంగా ఉంది. ఎందుకంటే ఇంత పెద్ద వేదిక, నా వెనకాల ఉన్న వాళ్ళందరూ మహామహులు, వాళ్ళ ముందు నేను మైక్ పట్టుకున్నా, నాకు లిటరలీ ఇలా ఉంది ఇప్పుడు. ఎందుకంటే సేమ్ ఆ చివర ఉండి నేను 6th class చదువుతున్నప్పుడు నాకు ఇప్పటికీ గుర్తుంది, సేమ్ ఇలాంటి సభనే మా ఊర్లో జరిగింది, భూత్పూర్లో. ఆ చివర ఉండి గోరేటి సార్ సాంగ్స్ పాడుతున్నప్పుడు నేను మా ఊరికి వస్తున్నాడు గోరేటి వెంకన్న సార్ అని చెప్తే ఫుల్ అసలు ఎట్లా అంటే వావ్ గోరేటి సార్ వస్తున్నారు వెళ్ళాలి ప్రోగ్రామ్కి అని చెప్పి నడుచుకుంటూ నైట్ టైం సేమ్ ఈ టైంలోనే నడుచుకుంటూ ఆ స్కూల్కి వెళ్ళి, ప్రైవేట్ స్కూల్ అది, నరసింహులు సార్ మీకు ఐడియా ఉండొచ్చు. నేను ఆ చివర నుండి సార్ సాంగ్స్ పాడుతుంటే మాటలు చెప్తుంటే నేను విన్నా. పాట రాయడం పెద్ద విషయం కాదు, పాలకూర తట్ట, కొత్తిమీర కట్ట, తమలపాకు బుట్ట, ఈ 2-3 మాటలు చెప్పిండు సార్. చెప్పినప్పుడు నాకు అరే అంటే ఆ చిన్నతనంలో పాటలు ఏంటి అనేది నాకు తెలియదు, కానీ ఆ మాట గుర్తున్నది నాకు. లాక్డౌన్లో ఏం చేయలేని పరిస్థితి. నేను యాక్చువల్లీ డాన్సర్, నేను డాన్స్ చేస్తుండే. ఓ 3,000కో ఓ 2,000కో హానెస్ట్గా మాట్లాడుకుందాం. దాండియా పెళ్ళిళ్ళ ఊర్లలో దాండియా ఆడిపించుకుంటూ ఇది నా జీవనాధారం, మా పేరెంట్స్ని నేను పోషించే నా స్థాయి. లాక్డౌన్లో ఏం చేయాలో తెలియని పరిస్థితి, మనక చదువు అబ్బలే, ఏం చేయాలో అర్థం కాలే. ఈ టైం 3 నెలలు ఉంది, అసలు ఏం చేయాలి? అప్పుడు నాకు సార్ చెప్పిన మాట గుర్తొచ్చింది, అరే మనకు పాటలు పాడనీకి వచ్చు, డాన్స్ వచ్చు, మన పాటని మనం ఎందుకు క్రియేట్ చేయకూడదు, మన పాటలు మనమే ఎందుకు రాయకూడదు అని చెప్పి సార్ చెప్పిన మాట గుర్తొచ్చి నేను ట్రై చేసిన. అది కాస్త సోషల్ మీడియాలో అప్లోడ్ చేసిన, అది వైరల్ అవుతూ వస్తుంది, నా వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి, నాకు ఎంకరేజ్మెంట్ దొరికింది. తర్వాత నేను ఎక్కడ ఆగలే, లాక్డౌన్ తర్వాత పాటలు రాసిన, మంచి సక్సెస్ వచ్చినాయి. తర్వాత ఈ 2025లో రాను బొంబాయికి రాను అనే పాట ప్రపంచంలో ఎక్కడ ఉన్న తెలుగు వాళ్ళందరికీ కనెక్ట్ అయింది. అండ్ మీ బ్లెస్సింగ్స్ ద్వారా ఈరోజు ఈ వేదిక ఎక్కగలిగిన, ఇంత పెద్ద పెద్ద అతిరథ మహారథుల మధ్యలో నేను కూర్చోగలిగిన, అండ్ స్వయంగా గోరేటి సార్ పక్కన నేను స్టేజ్ షేర్ చేసుకుంటున్నా అంటే నిజంగా నా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. నేను నిన్న హ్యాపీగా ఫీల్ అయినా, ఈరోజు హ్యాపీగా ఫీల్ అయినా. ఎందుకంటే నిన్న bigg boss ఉత్సవం జరిగింది షూటింగ్. సో అందులో 5 మంది లక్కీ పర్సన్స్కి సార్ సైన్ వచ్చింది, నాకు సార్ సైన్ అండ్ తన ఒక మెసేజ్ వచ్చింది. సో అందులో నేను లాస్ట్ లక్కీ పర్సన్ని. సో ఆ రోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా నిన్న, అండ్ ఈ రోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. Thank you so much Kasim sir. And Kasim సార్కి నేను ఒక విషయంలో రుణపడి ఉన్నా. నేను సిద్దిపేటకి వెళ్ళినప్పుడు మా జయప్రకాష్ అన్న అని చెప్పి సింగర్ అన్న, సిద్దిపేటకి వెళ్ళినప్పుడు సార్ మోటివేషన్ స్పీచ్ ఇస్తున్నాడు. అండ్ మన ఇదే లైక్ తెలుగు మహాసభ సాహిత్యం ఉత్సవం జరుగుతుంది మేబీ అక్కడ, నాకు అంత గుర్తులేదు. బట్ సార్ మాట్లాడుతున్నప్పుడు చిన్న మోటివేషన్స్ చెప్తుంటాడు, అసలు జీవితం ఎలా ఉంటుంది, మనం ఎలా ఉండాలి, ఎలా బ్రతకాలి, అసలు ఏంటి అనే దాని మీద సార్ మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడ ఎక్కడో దూరంగా ఉండి జస్ట్ క్యాజువల్గా అన్నంబడి వెళ్ళిన నేను అక్కడ విన్న మాటలు నిజంగా అంటే ఎట్లా బ్రతకాలి, అసలు ఎట్లా ఉండాలి, అసలు ఏంటి సమాజం ఏంటి అనేది నేను సార్ మాటల ద్వారా నేర్చుకున్నా. అండ్ నాకు చాలా ప్రేరేపించినాయి అవి. So thank you so much sir, నేను ఆ విధంగా మీకు రుణపడి ఉన్నా. సో నేను మాటలు మాట్లాడుతున్నాను కానీ పాట పాడాలి యాక్చువల్లీ, కానీ మీతో నేను షేర్ చేసుకోవాలనుకున్నా. So thank you so much, నాకు ఇంత మంచి లైఫ్ వచ్చింది మీ ద్వారా. So yeah definitely. <laughs> ఇంకొకటి జస్ట్ లాస్ట్, ఈ రాను బొంబాయికి రాను అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే నా తల్లిదండ్రుల నుంచి వచ్చింది. మా డాడీ ఏమో మా అమ్మని ఊరికే పూనా బొంబాయి తీసుకోబోతుండే. మాది పాల్మూరు జిల్లా, మహబూబ్ నగర్ మాది, మహబూబ్ నగర్ జిల్లా మాది. మా డాడీ మేస్త్రి అన్నమాట. మా అమ్మని ఎప్పుడు పూనా ముంబై తీసుకొని వెళ్ళిపోతుండే. ఈసారి కూడా బొంబాయి పోదామని చెప్పేసి మా డాడీ మా అమ్మని అడిగిండు అనమాట. మా అమ్మ కోపం వచ్చేదా, నేను రాను పో బొంబాయికి, ఎప్పుడు చూడు అక్కడికి తీసుకోపోతావు అని చెప్పి, నేను రాను ఆ బొంబాయికి రానని చెప్పి ఆ వర్డ్ అన్నది. నాకు ఆ వర్డ్ గుర్తొచ్చి నేను ఆ రాను రాను బొంబాయికి రాను రాను బొంబాయికి రాను ఆ ట్యూన్ నేను సెట్ చేసుకొని ఆ సాంగ్ పాడిన తర్వాత, సాంగ్ క్రియేట్ చేసిన తర్వాత ఈరోజు 750 మిలియన్ల వ్యూస్ దగ్గరలో ఉంది. అది నిజంగా మా అమ్మ నాన్న ఇచ్చిన ఆశీర్వాదం, నా గురువులు ఇచ్చిన ఆశీర్వాదం. సో మీకోసం అద్దాల మేడలున్నాయే, మేడల్లా మంచి సీరలున్నాయే, సీరంచూ రైకలున్నాయే, కొనిపిత్తా నాతో బొంబాయి రాయే రాను. మీకొచ్చా? మరి వస్తే ఒకసారి నాతో పాటు గొంతు కలపొచ్చుగా. రాను నే రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. సో నా స్వార్థం కొద్దీ మా పాలమూరు గురించి అందులో నేను ఒక చిన్న లైన్ రాసుకున్నా. సో ఆ చరణం మాత్రమే వాడతా. పల్లెటూరి పడుచు పిల్లవే, పట్నమంతా నీ కంటగడతనే, మా పాలమూరి పంచవన్నెవే, పైస కట్నం నేనొల్లనంటినే, అయినా రాను నే రాను, రాను గాజాతర నేను, నా పానమీడికెళ్ళి ఆడికోదు, నే రాను గా హైదరాబాదు, నా పానమీడికెళ్ళి ఆడికోదు రా. ఇందులో చిన్న నాకు నచ్చిన లైను, రాయ రాయ పిల్ల రచమాని సచిపోని, నా ప్రేమ చూడు గుండెల్లా, కాని కాని పొలగా కంచెదెంచి ప్రేమ వంచి అడుగైతా నీ అడుగుల్లా, సామి నా సామి సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ, సామి నా బంగారు సామి, నే తెంపబోను నీకిచ్చిన హామీ. So thank you, thank you so much. మీ ఆదర అభిమానానికి నేను ఎప్పుడు దాసోహం. So thank you so much. And చరణన్న నాకు ఒక అవకాశం ఇచ్చిండు అన్న మూవీలో. సో నేను రీసెంట్గా సాంగ్ పాడడం జరిగింది. Thank you చరణన్న. అండ్ వరంగల్ సీనన్న కూడా నాకు చాలా మంచి సపోర్టరు. రీసెంట్గా బిగ్ టీవీ న్యూస్ వాళ్ళ ప్రోగ్రామ్ జరిగినప్పుడు చాలా సపోర్ట్ ఇచ్చిండు, భలే వాడినావు తమ్ముడు, భలే భలే రాసినావు అని చెప్పి. అండ్ ఇలాంటి పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటే ఇంకా మంచి మంచి పాటలు ముందుకొస్తాయి. So thank you Osmania University, thank you so much.